ఏ పోలీసు వాళ్ళు బయటకు పోండి రారు ఇంట్లో అంటే. ఉమ్, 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 ఉమ్. నేను వద్దని చెప్తాను, ఎవరు వద్దులే అని చెప్తాను. ఏ- ఉమ్. అంతే కదా, అంతే కదమ్మా. ఉమ్, ఉమ్. అంతే. నేను అదే చెప్తాను, నేను యాక్టివ్ ఇంగ్లీష్ పెట్టుకో. ఏ పోలీసు వాళ్ళు బయటకు పోండి రారు ఇంట్లో అంటే. ఉమ్, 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 ఉమ్. నేను వద్దని చెప్తాను, ఎవరు వద్దులే అని చెప్తాను. ఏ- ఉమ్. అంతే కదా, అంతే కదమ్మా. ఉమ్, ఉమ్. అంతే. నేను అదే చెప్తాను, నేను యాక్టివ్ ఇంగ్లీష్ పెట్టుకో. ఏ పోలీసు వాళ్ళు బయటకు పోండి రారు ఇంట్లో అంటే. ఉమ్, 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 ఉమ్. నేను వద్దని చెప్తాను, ఎవరు వద్దులే అని చెప్తాను. ఏ- ఉమ్. అంతే కదా, అంతే కదమ్మా. ఉమ్, ఉమ్. అంతే. నేను అదే చెప్తాను, నేను యాక్టివ్ ఇంగ్లీష్ పెట్టుకో.